జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గౌరవ గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, అలాగే నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మనకు జూన్ పన్నెండు, ఈరోజే మనం బడి ప్రారంభం, మళ్ళీ విద్యా సంవత్సరం. ఈరోజు ఈ సందర్భంగా మనం తెలుగు సాహిత్యంలో ప్రముఖ కవి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి, అంటే పూర్తి పేరు సింగిరెడ్డి నారాయణ రెడ్డి, అంటే మనం సంక్షిప్తంగా సినారే అంటాం. మీకు తెలుగు సాహిత్యంలో తెలంగాణ పాఠ్యపుస్తకాల్లో ఆయన పాఠ్యాంశాలు కూడా ఉన్నాయి. ఆయన ప్రపంచ పదులు జన చైతన్యాన్ని తీసుకొచ్చిన గొప్ప కావ్యం అది, ప్రపంచ పదులు ఒక సంపుటి. అటువంటి సినారే గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లా హనుమాజుపేటలో మల్లారెడ్డి బుచ్చమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. తర్వాత ఆయన రెండు వేల పదిహేడు జూన్ పన్నెండున మరణించాడు. ఆయన తెలుగు సాహిత్యంలో ఎన్నో సాహిత్య ప్రక్రియలు చేపట్టిన మహాకవి, సాహితీవేత్త. ఆయన రచించిన విశ్వంబర అనే కావ్యానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అంటే జ్ఞానపీఠ అవార్డు ఈ దేశంలో గొప్ప అవార్డు, అంటే సాహితీకారులకు వివిధ భాషల్లో ఇస్తుంటారు ఏడాదికి ఒకసారి. మన తెలుగు సాహిత్యంలో మొట్టమొదటిసారిగా డెబ్బై ఏడులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విశ్వనాథ సత్యనారాయణకు రామాయణ కల్పవృక్షానికి వచ్చింది. తర్వాత మధ్యలో సినారే గారికి విశ్వంబర అనే కావ్యానికి వచ్చింది. తర్వాత రావూరి భరద్వాజ పాకుడు రాళ్ళు అనే నవలకు వచ్చింది. ఈ ముగ్గురికే ఇప్పుడు జ్ఞానపీఠ అవార్డు వచ్చింది తెలుగులో. భవిష్యత్తులో ఇంకా ఎవరికైనా రావచ్చు. అటువంటి సినారే గారు తెలుగులో మంటలు మానవుడు, తర్వాత విశ్వనాథ నాయకుడు, అజంతా ఎల్లోరా సాహిత్య ప్రక్రియలు, ఇట్లా అంటే ఆయన రచించిన రామప్ప సంగీత నృత్య రూపకం ప్రపంచ ప్రసిద్ధి, వివిధ భాషల్లో రచించబడింది. ఆయన ఆధునిక ఆంధ్ర సా కవిత్వము సాంప్రదాయములు ప్రయోగములు అనే గ్రంథం పైన పిహెచ్డి సిద్ధాంత వ్యాసం కూడా రాసిండు. కనుక మీరంతా సినారే సాహిత్యాన్ని చదువుకొని, ఆయన ఎనభై పుస్తకాల దాకా పైగా రచించిండు. తర్వాత ఆయన జ్ఞానపీఠ అవార్డు రావడం మనకు కూడా గర్వకారణం. ఆ విశ్వంబర కావ్యము చాలా గొప్పది, మానవత్వాన్ని అందులో చెప్పిండు. ముఖ్యంగా సినారే మానవత్వ కవి. ఆయన నిత్యము ఆయన దగ్గరికి వెళ్ళే సాహితీకారులకు కూడా ఆయన ఇంట్లో ఎప్పుడు భోజనం పెట్టేవాళ్ళు, ఒక అన్నదాన సత్రంలాగా. కనుక అటువంటి కవుల గురించి మీరు తెలుసుకుని మీరు కూడా మానవత్వవాదులుగా, కవితావాదులుగా ఎదగాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.